తనకు మొదటి నుంచి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఆ ఆఫీస్లో కూర్చొని మేము సినిమాల గురించే మాట్లాడుకోవటం.
అసిస్టెంట్.
ప్యాషన్ ఉండాలమ్మా, ఏ సినిమా తీసినా ప్రొడ్యూసర్ ముందు ప్యాషన్ ఉండాలి. ఆ ప్యాషన్ లేకపోతే డైరెక్టర్కి కానీ ఆర్టిస్టులు కానీ ఎప్పటికప్పుడు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. ఏంటి ఎంతసేపు ఏదో ఎంత అయిపోతుంది అంటున్నాడని తెలిస్తే మొత్తం ఫ్యూల్ అయిపోతుంది.
<laughs> అయిపోతుంది.
అంటే ఈ సినిమా మొత్తం టోటల్ మేక్ ఓవర్లో సార్, అంటే శ్రీదేవి గారి డ్రెస్సులు కానీ, అసలు Chiranjeevi గారు అప్పటి వరకు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఈ సినిమాలో వేసుకున్నవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
మీరు కూడా ఎవరిని పడితే వాళ్ళని సెట్లోకి రానిచ్చేవారు కాదు, ఆ శ్రీదేవి కాస్ట్యూమ్స్ బయటకు వచ్చేస్తాయని చెప్పి.
అవును.
అసలు
తను అప్పుడు ఎక్కువ ఎక్కువ బాంబే నుంచే ప్రిఫర్ చేసేవాడు.
ఓకే.
నేతాలలో ఫస్ట్ దీనికే ఎంట్రీ. ఇప్పటికే అమ్మాయి చెప్తుంది ఏకాకుడితోనే తెలుగు ఎంట్రీ అండి అమ్మాయి డ్రెస్సులు.
డ్రెస్సులు అసలు ఎవరిని లోపలికి రానిచ్చేవారు కాదు కదా సెట్లోకి. ఫోటోగ్రాఫర్ అన్నవాడు లేడు, ఒక సెబాస్టియన్ తప్పితే మరి ఎవరు ఉండేవారు కాదు సెట్లు. సార్ పాటలు వరకు వస్తే కనుక మీరు యమహో నీ యమ యమ అందం పాట మీరే కావాలని అడిగి పెట్టించుకున్నారంటగా, దాని గురించి ఏంటి సార్?
అవును.
అంటే అది తమిళ్లో ఒక ట్యూన్ ఉందమ్మా, ఆయన చేసింది. అది గుర్తు చేశాను ఊరిని ఆయనకి, ఇట్లా ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే ఇద్దరు ఫస్ట్ టైం డ్యాన్స్ చేస్తున్నారు. దానికి కొంచెం మార్చి అద్భుతంగా చేశాడు. అందులో చరణం అయితే మట్టుకు అసలు డన్న నన్న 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 అని కంటిన్యూస్గా ఉంటుంది.
యమహో నీ యమ యమాందం చెలరేగిల్దియగదిగ తాపం.
ఒకే షాట్లో వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే ఈ అమ్మాయి పాడుతూ ఉంటే ఆయన రియాక్షన్స్, అమ్మాయి ఆయన పాడుతూ ఉంటే అమ్మాయి రియాక్షన్స్, ఇవన్నీ మర్చిపోలేని అనుభూతులు అనమాట.
అత్యద్భుతం. ఆయన తీసిన విధానం,
Yes sir.
ఇప్పుడు ఒకడు పాడుతూ ఉంటారు, రెండో వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అంటే కష్టం అమ్మా.
ఆయన తీసిన విధానం.
అవునండి.
అసలు ఒకటి మించి ఒకళ్ళు. నువ్వు ఈ యాంగిల్లో చూడు, మళ్ళీ ఆ ఒక్క షాట్ చూడు, అసలు ఒక బుట్ట పెట్టి బుట్ట చుట్టూ ఒక పెద్ద క్లోజప్తో
ఎస్.
మళ్ళీ ఆ ఎక్స్పీరియన్స్ రాదమ్మా.
అదే ఆ లాంతర్ల మీద ఒక షాట్ తీస్తారు చూడండి, అసలు ఎంత పోయిటిక్గా ఉంటుందో ఆ షాట్.
అవును.
అబ్బనెత్తింది డబ్బులు
లాంతర్ల మీద షాటే.
<laughs> అవును.
చీకటింట దీపమెట్టి చీకు చింత పక్కనెట్టి నిన్ను నాలో దాచిపెట్టి నన్ను నీకు దోచిపెట్టి.
అంటే ఎవరు కన్సీవ్ చేయలేని ఒక న్యూ ఏజ్ కాన్సెప్ట్ అది, లాంతర్ల మీద తీయడం అన్నది మన
రేస్ కోర్స్లో.
అవును.
Abbani Tiyyani Debba 1.5 డేలో తీసామమ్మా.
అబ్బని తీయని దెబ్బ కమ్మగా ఉంది రోయబ్బ.
అది నిజంగా మీరు వరాలు పొందిన రాక్షసుడు సార్, మీరు నేను చెప్తున్నా.
ప్రీతమా 10 రోజులు చేసాం. అంటే విన్సెంట్ గారు వర్క్ ఎక్కువ ఉంది అందులో.
సెట్స్
అసలు ఏమి అసలు అమ్మాయి చెట్టు కింద కూర్చుంటే ఆ జింకలు గింకలు ఎన్నో రావటం అవన్నీ.
యాంజిల్లో ఉంటుంది సార్, యాంజిలిక్గా ఉంటుంది శ్రీదేవి గారు అక్కడ. అసలు లెన్స్ ఎఫెక్ట్
అంటే అప్పటి వరకు ఈ అమ్మాయి తెలీదు, దేవతను తెలీదు. ఫస్ట్ టైం అందరికీ చూపించినప్పుడు ఆడియన్స్ కూడా అంత అద్భుతంగా ఉండాలంటే ఆయన అసలు ఊరినే మొక్కు ఇట్లా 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 అనుకుని ఒకసారి విన్సెంట్ గారు అసలు అటువంటి ఆయన మళ్ళీ పుట్టడం ఏమీ లేకుండా చిన్న ఇది చేసి ఆ పాలిథిన్ పేపర్ పెడతాడు, ఆ మూల ఇది పెడతాడు, అక్కడ చిన్న ఏదో రాసి వ్యాధులేని రాసేసి అక్కడ చిన్న లైట్ పెట్టి అసలు ఇంద్రలోకం కానీ పైకి వెళ్ళటం, కింద నుంచి పైకి వెళ్ళలేదు బాబా, గ్రాఫిక్ లేకుండా తీశారు.
కొట్టడు. అవును. అవును.
పై ఇల్లు అట్లా ఓపెన్ అవ్వటం, పైకి వెళ్ళిపోవటం, చేప అందులో ఉంగరం మింగటం కూడా డైరెక్ట్గా తీశాడు ఆయన.
గ్రాఫిక్ లేక కాదు. మీరు చేప ఆ ఉంగరాన్ని మింగడం అనే దాని మీద ఒక ప్రత్యేకమైన సీన్ తీశారు సార్. దేనికి what is your relevance in that అండి?
అంటే రెండు విషయాలమ్మా. ఒకటి, అంత గొప్ప ఉంగరం అప్పటికే దుర్మార్గులందరూ ఆ ఉంగరం కోసం ట్రై చేస్తున్నారు. ఊరిని ఇసిరేసి పారేస్తే ఎక్కడ ఎవరికైనా దొరికితే మిస్యూజ్ అవుతుందని సముద్రంలో పడేయాలని డిసైడ్ చేస్తుంది.
<laughs>
సముద్రంలో పడేయాలంటే అది ఏదైనా చేప మింగితే ఫినిషింగ్గా ఉంటుందంటే వెంటనే విన్సెంట్ గారు అది ఆ నోరు ఎలా తెప్పించాడో మాకు తెలియదు, ఈ ఉంగరం లాగా తెప్పించాడో తెలియదు.
<laughs>
అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎప్పుడైనా సీక్వెల్ తీస్తే అని తర్వాత ఆలోచన వచ్చిందనమాట. అది దాని గురించి చాలామంది అడుగుతున్నారు. అది మళ్ళీ ఇంకెవరు తీసినా ఒక వైజయంతిలోనే జరగాలి.
అదే నిజంగా అది వైజయంతి దత్ గారే మళ్ళీ ఆ సాహసానికి పూనుకోవాలి.
అంటే నేనంటే నేనేం చేయగలను, డబ్బులు పెట్టగలను తప్ప ఆయనే అది చెయ్యాలి కదా.
క్యాష్ రెడీ సార్, మీరే కథ రెడీ అవ్వాలి.
<laughs> అవును.
లేదు లేదు, అది పిల్లలిద్దరూ కూడా, పిల్లలిద్దరూ అల్లుళ్ళు నాగార్జున కానీ చాలా రేరమ్మా అన్నీ కలిసి రావడం అనేది.
అందరూ
అవునండి.
ఇంకా కలిసి ఉండటం అనే కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒకళ్ళంటే ఒకళ్ళు అది శుభ్రంగా అక్క చెల్లెళ్ళు ఇద్దరు టక్క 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 పనిచేస్తాడు నాగార్జున వాడు. అలా దత్తుగా స్వప్న హస్బెండ్ కానీ
అదే ఉమ్మడి కుటుంబం అన్నదే లేదు కదా సార్.
ఆ విషయంలో దత్తు గారు వాళ్ళ మిస్సెస్ చాలా అదృష్టవంతులు.
Yes sir,
ఎవడు ఒక్కడు రాంగ్ రూట్లో ఉన్నా కూడా మొత్తం
అయిపోయింది కదా సార్ సినిమా.
మొత్తం మొత్తం బాబు.
ఒక క్యారెక్టర్ పాడైపోతే చాలు కదా మొత్తం సినిమాలో.
ఒక సీన్ పాడైనా ఆయన మంచితనం సార్, ఆయన మంచితనం. ఆయన
అసలు ఎప్పుడైనా సరే మంచిగా ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి.
అంతే.
ఇంకోటి
Yes sir,
<chuckles> అంతే.
పోవాలని ఇది అది ఇది అనుకోవటం కన్నా ఇండస్ట్రీ బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఎస్ సార్. సార్ మీరు ఈ సినిమా ఇంత చరిత్ర క్రియేట్ చేసింది, సినిమా స్టార్ట్ అయింది, చేశారు, డబ్బులు పెట్టారు, ఆయన అద్భుతంగా తీశారు, అందరూ అద్భుతంగా నటించారు, ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు ఎప్పుడైనా రాఘవేంద్ర గారిని అసలు ఏంటి బావా నువ్వు ఇలా చేసావు, ఇది ఏంటి, దేనికి ఇది, ఏంటిది అని ప్రశ్న ఎప్పుడు మీరు అడగాలని అనుకున్న ప్రశ్న ఏమైనా ఉందా సార్ ఆయన్ని?
బాగుంది. ఏం లేదు. ఏమీ లేదు.
ఏం అడిగినా కూడా సమాధానం రెడీగా ఉంటుంది.
<laughs> ఏమీ లేదు.
అసలు పెళ్లి సందడికి అయితే చెట్టుకు కూడా రాలేదు అసలు.
అవును.
పెళ్లి సందడి కావును మీరు ఎప్పుడు సెట్లో?
లాస్ట్లో బెంగళూరులో ఒకరోజు దత్తును అరవింద్ గారు వచ్చారు. గంగోత్రి కూడా మా కాంబినేషన్ అంటే మేము ముగ్గురు కలిసి యునైటెడ్ ప్రొడ్యూసర్స్ 100వ సినిమా రేరుగా జరుగుతుందమ్మా ఇది.
అంతే.
ఎస్ సార్. మీరు ఇప్పుడు మీరు ఒక 50 ఏళ్ళు, ఆయన ఒక 50 ఏళ్ళు పనిచేసుకున్నారు సినిమా ఇండస్ట్రీలో దారుణంగా.
<laughs>
ఏమండి, మీరు ఈ 50 ఏళ్ల చరిత్రలో మీరు చెప్పుకోగలిగి గర్వంగా చెప్పగలిగే సినిమాల పేర్లు ఒక్క 4 చెప్పగలరండి?
ఇదిను అన్నమయ్య.
అన్నమయ్య ఇది. అంతే కదా!
రామారావుతో అయితే మేజర్ చంద్రకాంత్, కొండవీటి సింహం,
అయ్యి.
కృష్ణ గారితో అగ్నిపర్వతం, బాలకృష్ణతో అపూర్వ సహోదరులు,
అగ్నిపర్వతం, అపూర్వ సహోదరులు.
కృష్ణరాజుతో అమరదీపం, బొబ్బిలి బ్రహ్మన్న.
అంతే. ఇంకెట్లా ఉన్నాయి అట్లా. ప్రతి హీరోకి ఉన్నాయి.
Yes sir. మీరు మీ 50 ఏళ్ల ప్రయాణంలో అంటే రాఘవేంద్ర గారు మీ పుట్టినరోజుకి ఒకసారి నేను వీడియో అడిగితే అందులో మాట చెప్పారు, బావా నువ్వు తిట్టినన్ని తిట్లు నన్ను, లేచా నీ చేత తిన్నన్ని తిట్లు నేను, ఇంకెవడు తిని ఉండడు బావా అని ఒక మాట అన్నారు.
ప్రతి హీరో. <laughs> అవును.
అంటే ఎప్పుడు
<chuckles> ఆయన ఇదే లేదు.
నా దృష్టిలో ఏంటంటే, నేను మా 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 శిష్యులు కూడా చెప్తూ ఉంటాను, అరే మనం డైరెక్టర్స్ అయినా కూడా మనం కూలీలు రా, యజమాని బాగుంటేనే మనం బాగుంటాం. మనకు ఒక ఇల్లు కట్టమని ఇచ్చారు, నేను మేస్త్రిని, మీ అందరిని పెట్టుకున్నాను కనుక మన బాధ్యత ఇది. తప్పు జరిగినప్పుడు ఇప్పుడు కొన్ని కోట్లు పెట్టినప్పుడమ్మా ఏమన్నా అటు ఇటు అయితే మేమందరం బాగానే ఉంటాం, అంతే కదా.
అవును అవునండి,
మా డబ్బులు మాకు వస్తే మా అందరం బాగానే ఉంటాం. ప్రొడ్యూసర్ ఏమైపోతాడు?
Correct sir.
100% Ramarao అంటే ఇప్పటికీ అప్పుడు కంపారిజన్ మాట్లాడట్లేదు నేను. ప్రొడ్యూసర్ బాగుండాలి, బాగుంటే కంటిన్యూస్గా ఒక జర్నీ చేయగలిగితే ఒకరినొకరిని అర్థం చేసుకుని రామారావుకి కానీ కృష్ణకి కానీ 20 నిమిషాలు కథ చెప్తే చాలు, అంతే కదా?
అంతే అంతే అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.